పెద్దమ్మ గుడికి వచ్చామండి. ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత ఇలా పట్టు చీర కట్టిస్తారనమాట. పంతులు గారు ఇలా కూర్చొని ఫోల్డ్ చేస్తుంటే ఇంత చిన్న విగ్రహానికి అంత బాగా ఎలా కడతారు పంతులు గారు?
ఇది ఏంటంటే అమ్మవారి అనుగ్రహం ఒకటి. ఇది నాకు కూడా ఇది నేర్చుకున్న ఒకటి ఏంటంటే అమ్మవారు కూర్చొని కట్టించుకున్నట్టు అనిపిస్తుంది నాకు. ఈ చీర కడుతున్న అమ్మవారు ఒక చిన్న పిల్లలా భావించి చీర కడుతుంటారు ప్రతి సంవత్సరం.
అంటే ఇక్కడ గుడిలో చెప్తూ ఉంటారు అనమాట, అమ్మవారికి చీర నచ్చకపోతే సరిగా ఉంచుకోరు, కట్టించుకోరు అంటారు. అవునా పంతులు గారు?
అది ఖచ్చితంగా, అది మాత్రం ఖచ్చితంగా చీర అమ్మవారు నచ్చుకుంటే చీర వెంటనే తీసేస్తున్నాను.
అవునా?
అలంకరణలు అమ్మవారికి పెట్టే ప్రతి అలంకరణ అమ్మవారు నచ్చుకుంటే అమ్మవారు నచ్చుకుంటే మాత్రం వెంటనే తీసేస్తారు. అలంకరణలో కూడా అమ్మవారికి ఏ ఒక్క అలంకరణ తేడా వచ్చినా అమ్మవారు వెంటనే మొత్తం ఫేస్ అంతా తేడా వచ్చేస్తుంది, మళ్ళీ అలంకరణ చేస్తారు. అదొక్కటి మాత్రం నిజం, ఆటోమేటిక్ చేస్తారు.
అది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంటుంది. ఇది చాలా అదృష్టం కదా పంతులు గారు అమ్మవారిని ఇట్లా అలంకరించడం.
అంతే అమ్మ అమ్మవారి అను అనుగ్రహం పూర్వజన్మ సుకృతం అంతే.
చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ కి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో లక్ష్మకి ఇచ్చారంట చీర. బాగుంది అక్క, సూపర్.